శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము పంచమ శతకము ఏకోన వింశం స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. బిసప్రసూయ సాయకచ్చరాభరోమరాజికా జగత్రైవ సజ్జనోపసైవ దుర్గభృత్కచ. తాత్పర్యము: మనస మన్మథుని చురకత్తి వంటి నూగారుతోనూ ముల్లోకములందరి జనులను పోషించు క్షీరమును ధరించు స్తనములతోనూ విలసిల్లు ఉమాదేవుని స్మరింపుము. శ్లోకం పదకొండు. మహేశఖండబంధక ప్రశస్త బాహువల్లరీ సమస్త విష్ణుపాయ భయప్రదాయ పాణి పంకజ. తాత్పర్యము: మనస లతల వంటి బాహువులతో పరమేశ్వరుని కంఠమును కౌగిలించుకొనుచు సర్వలోకములకు అభయదానము చేయు కరకమలములతో విలసిల్లు ఉమాదేవిని స్మరింపుము. శ్లోకం పన్నెండు. విలోలహార మౌక్తికా ప్రతాన సంవదిస్మిత విశుద్ధ సుందర స్మిత ప్రకాశ భాసితాంబరా. తాత్పర్యము: మనస చంచలమైన కంఠహారమునందలి ముత్యములను బోలిన హాసముతో ఒప్పుచు ఆ నిర్మల మణీయహాస కాంతితో ఆకాశమును ప్రకాశింపజేయుచున్న ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం పదమూడు. సుకోమలోష్ట కంపన ప్రభీత దుర్జయాసురా సుయుక్త కుండల కుట్మల ప్రకాశ దంత పంక్తికా. తాత్పర్యము: మనస మృదువైన పెదవి కదలికచే జయింపరాని రక్కసులను సైతము భయపెట్టుచు చక్కని మల్లెమొగ్గ వంటి పలువరుసతో విరాజిల్లు ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం పద్నాలుగు. శరత్సుధాంశు మండల ప్రభావి గర్హణానన సుధామర్దన వజ్రపాసుమోపమాధరాధరా. తాత్పర్యము: మనస శరత్కాల చంద్రమండలముల కంటే అందమైన వదనముతోనూ అమృతము వంటి మకరందముతో కూడి దాసాను పువ్వులే ఎర్రనైన అధరోష్టముతోనూ భాషించు ఉమాదేవిని స్మరింపుము. శ్లోకం పదిహేను. తిలప్రసూన చారుతాపహాసి భాసి నాసికా నవీన భాభనాసికా విలంబి దివ్యమౌక్తికా.
తాత్పర్యము: మనస, నువ్వు పువ్వు కంటే అందమైన ముక్కుతోనూ, నవ్య నక్షత్రముల వలె ముక్కు నుండి వేలాడు దివ్యమైన ముత్యములతోనూ విరాజిల్లు ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం పదహారు. విశుద్ధ గండమంబిత స్వరూపరక్తకుండలా మహామహస్తరగ్నిత ప్రభావశాలి లోచనా. తాత్పర్యము: మనస, రత్నఖచితములైన కర్ణభూషణములు ప్రతిఫలించు తెల్లని చెక్కిళ్లతోనూ, గొప్ప కాంతి తరంగములను వేలార్చు ప్రభావము గల కన్నులతోనూ విలసిల్లు ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం పదిహేడు. దళాంతరస్నయామిని ప్రభు ప్రభాలికస్థలీ మయూర బర్హగర్హడ ప్రకృష్టకేశభాషిణి. తాత్పర్యము: మనస, సహస్రారము మధ్యనందున్న చంద్రుని కాంతి వంటి కాంతిగల నుదురుతోనూ, నెమలిపించమును గేలిచేయు శ్రేష్టమైన కేశములతోనూ ఒప్పారుచున్న ఉమాదేవిని ధ్యానింపుము. ఇది పంచమ శతకము ఏకోన వింశతి స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.